ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పనులను వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అధికారులను ఆదేశించారు. బుధవారం సంగారెడ్డి జిల్లా కంది మండలం చేర్యాల గ్రామంలో నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇండ్లను జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి పరిశీలించారు. గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పనులు వేగంగా సాగుతున్నట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. కంది మండలంలో పైలట్ ప్రాజెక్టుగా చేర్యాల గ్రామాన్ని ఎంపిక చేసినట్లు కలెక్టర్ తెలిపారు. గ్రామం పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక కావడంతో జిల్లా స్థాయి అధికారుల నిఘా ఉంచి పనులు వేగవంతంగా జరిగేలా చూస్తున్నట్లు తెలిపారు. గ్రామంలో అరవై ఐదు ఇండ్లు మంజూరు చేయగా పన్నెండు ఇండ్లు బేస్మెంట్ స్థాయిలో ఉన్నట్లు, ప్రస్తుతం మూడు ఇండ్ల నిర్మాణం పూర్తి స్థాయిలో ఉన్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తనిఖీ చేసి పనుల నాణ్యత, నియమ నిబంధనలు పాటించాలని అన్నారు. ఇండ్లు పూర్తిగా లేని అర్హులైన నిరుపేద లబ్ధిదారులకు ప్రభుత్వం ఇండ్లు నిర్మించి అందజేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. ప్రతి ఇంటిని నాలుగు వందలు చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించాలని కలెక్టర్ తెలిపారు. అదే విధంగా కంది మండల కేంద్రంలో గృహ నిర్మాణ శాఖ ఆధ్వర్యంలో నిర్మించిన మోడల్ హౌజ్ను జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి బుధవారం పరిశీలించారు. మోడల్ హౌస్ నిర్మాణ పనులు వేగంగా పూర్తయ్యేలా చూడాలని అధికారులకు సూచించారు. మిగతా ఇండ్ల నిర్మాణం పనులు కూడా వెంటనే ప్రారంభించేలా చర్యలు చేపట్టాలన్నారు. లబ్ధిదారులకు ప్రభుత్వం పూర్తిగా ఇండ్లు నిర్మించి ఇస్తుండడంతో పథకం అమలు మరింత వేగవంతం అవుతుందన్నారు. ప్రభుత్వ చిత్తశుద్ధికి ఇది నిదర్శనం అన్నారు. లబ్ధిదారులు వీటి ప్రయోజనాలను సమర్థవంతంగా వినియోగించుకోవాలన్నారు. గ్రామంలో ఏర్పాటు చేసిన పైలట్ ప్రాజెక్టులో నీటిపారుదల వసతి, మౌలిక వసతుల కల్పనతో పాటు ఇంటి పరిసరాలు, మంచినీటి సరఫరా, మురుగునీటి పారుదల వ్యవస్థ, విద్యుత్ కనెక్షన్లు ఏర్పాటు చేయనున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ లబ్ధిదారులకు ఇండ్ల పథకంపై అవగాహన కల్పించి వారి ఇండ్ల నిర్మాణం మెరుగుపరిచేలా చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు. అధికారులు ఇండ్ల నిర్మాణ నాణ్యతపై మరింత దృష్టి సారించాలని సూచించారు. గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం త్వరితగతిన పూర్తి చేసి లబ్ధిదారులకు పంపిణీ చేయడమే లక్ష్యంగా అధికారులు పనిచేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు తెలిపారు. ఈ కార్యక్రమంలో P D housing Chalapathirao, A E Madhavareddy, tahsildar Vijayalakshmi, revenue సిబ్బంది మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
అంటే ఇప్పుడు ఈ వాల్ కంపల్సరీనా?
ఇప్పుడు ఇది బయట.
మరి మిగతా వాళ్ళు కూడా ఎందుకు చేస్తున్నారు ఆ పిల్లర్స్?
G plus one, G plus two.
ఇప్పుడు.